వాడు నీకు అరే ఆడ అద్దం కాడ అక్కడ ఏమైనా
రబ్బర్ బ్యాండ్ ఉంటే ఇవ్వండి అబ్బా ఒకటి రబ్బర్ బ్యాండ్ లేదు.
అయ్యయ్యో,
పెట్టిన చూడు ఒకటి. ఇది కూలర్ మీద చూడు, కూలర్ మీద నల్లది
ఏంది పిఎల్ల పుయ్యాల పిఎల్ల పుయ్యలేదే.
హెయిర్ బ్యాండ్ ఉంది. ఉం? ఏంది అంటే రాగు. లైవ్ పెడితే వెయ్యిలో లైక్ వెయ్యిలో లైవ్స్ రావాలి. వెయ్యిలో కాదు కదా, పదిలో కూడా లైకులు రావడంలే. ఇది అసలు లైవ్కే రాకుండా ఎంతుంది
తక్కువ ఉంది, చల్లగా ఉంది. ముప్పై ఆరు.
అసలు నీకు నార్మల్గా ఉండాల్సింది కూడా లేదు.
లేదు.
మినిమం తొంభై అన్న ఉండాలా.
ఇప్పుడు బాగుంది నాకు. అప్పుడన్నా మధ్యాహ్నం ఇప్పుడు సెగలు పొగలు వస్తున్నాయి కదా చెవులన్నీ.
ఏది ఎంత తక్కువ ఉందే?
బీపీ డౌన్ అయితే అట్లా ఉంటుంది.
ఏదో పెట్టాలంటే టెన్ లైక్స్ రావండి. ఏదో పెట్టాలంటే పెడితే టెన్ లైక్స్ రావండి. ఇంకేం చేయాలండి హరికృష్ణ గారు? ఏదైనా ఐడియా అన్నా ఇవ్వండి, ఫాలో అవుతాం జర. గాలి రావట్లేదు. చూడు ముగ్గురు ఉన్నారు లైవ్లో, మీరు ఒక్కరే కామెంట్ చేస్తున్నారు, ఇంకా ఇద్దరు కామెంట్ చేయొచ్చు కదా. ఊరికే హైడ్లో ఉండి చూస్తారు, ఈ కామెంట్ చేయరు, లైక్ ఇవ్వరు, ఏం చేయరు.
ఒకరు దొబ్బేస్తారు.
అంతే. నా లైవ్ మీద నాకే అనిపిస్తుంది, కానీ పోరాడతా, సాధించేంత వరకు పోరాడుతూనే ఉంటా. తగ్గేదే లేదు పుష్ప. ఐడియా సిమ్ తీసుకోండి వస్తాయి. ఐడియా సిమ్ తీసుకుంటే రావండి, అవి బాగా థింక్ చేస్తే వస్తాయి ఐడియాస్. సిమ్తో వస్తాయంటే అందరూ సిమ్ములు తెచ్చిపెట్టుకోరా. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుందంట. ఆ ఐడియా ఎక్కడుందో. హాయ్ సిస్టర్, తిన్నారా? బాగున్నారా? హాయ్ ఆశా సిస్టర్, తిన్నాం సిస్టర్, బాగున్నాము. తినలేదు, తినాలి. బాగున్నాము, మీరు ఎలా ఉన్నారు?
ఎవరికన్నా పూలు కావాలేమో చూడు.
బాగున్నారా? లైవ్ చేయట్లేదు కదా మీరు, మర్చిపోయినా ఛానల్ తీసేశారు.
హలో సిస్టర్ కాదు, ఎవరో పూలు తెస్తున్నారు.
మా స్మెల్ మంచిగా వస్తున్నాయి ఇప్పుడు, సెట్ అవుతుంది అంజలికి. జస్ట్ జోకింగ్, అర్థమైందిలేండి జోక్ చేస్తున్నారని. అట్లా పెడితే సరిపోతుంది. ఇంకా
నువ్వు అలిగితే తగడదాం తగడదాం దగడదాం దగడదాం.
ఏంది
ఏమో వడ్డానాలు, వంకీలు, బాక్సులు అన్నీ తెచ్చింది మా వదిన.
వడ్డానాలు
నాకు లైవ్ పెట్టట్లేదు సిస్టర్, షార్ట్ వీడియోస్ చేస్తున్నా చూడండి, లైక్ చేయండి.
భలే వాసన వస్తున్నాయి. అబ్బబ్బబ్బా, మల్లెపూల.
ఏదైనా కామెంట్ చేయండి సిస్టర్. మీ ఛానల్ సబ్ చేశానో లేదో.
దాని దండలు చూడు, ఒక దండ ఉండేది.
హలో సిస్టర్, ఎవరో కానీ పూలు కావాలా మీకు?
ఇంత పెద్దవి బాగుండవు.
సేమ్లే బాగుంటాయి, సింపుల్గా ఒక్కటే వేసుకోలేదు.
బాగుంటుందా?
దీనికి బుట్టకమ్మలు పెట్టుకో.
ఇంత బుట్టకమ్మలే పడుకునిలే.
ఏ పెట్టుకో, బాగుంటాయి.
లిప్స్టిక్ నాకు కావాలి.
సూపర్, ఎక్సలెంట్, ఆసమ్. నీ బంగారు కమ్మలు
కోటి
ఇదెంత?
జాగ్రత్త అమ్మ. ఓకే బాయ్, తినాలి పడుకోవాలి.
ఇదెంత?
ఓకే ఓకే బాయ్ అండి.
ఇదే
నాకు తెలుసు లిప్స్టిక్ అని.
నా వీడియోస్ చూసారా? నీ వీడియోస్ చూసాము.
నీకు చెప్తాను నేను, తెలిసి కూడా మళ్ళీ ఎందుకు అడుగుతున్నాను?
ఓకే సిస్టర్, ఓకే సిస్టర్.
ఈ వేల అక్షరాలు నాకు వంద రూపాయలు దొరికినాయి.
మీరు తిన్నారా సిస్టర్? ఆశా సిస్టర్ మీరు తిన్నారా?
తన్నుతే చూడు అవి
ఏయ్ గమ్మునాడు పెట్టు. రియల్గా కూడా అంటారా?
అట్లాంటి పనులు చేయడం ఫస్ట్ ఆపు నువ్వు.
ఇరవై రూపాయలు
ఏ తీవే
రియల్గా పెట్టాడు కదా.
రియల్గా ఏ
నువ్వు అట్లాంటి.
అబ్బా అబ్బా, తగ మోసం.
బరువుగా ఉంది.
మధ్యాహ్నం లెక్కిపోయింది.
ప్లీజ్ లైవ్లో ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో
లెక్కిమంటే లేదన్నా ఇప్పుడు తెచ్చింది లెక్క.
ఆ లెక్క ఇచ్చావు, నేనే వాడుకోను, మామూలుగానే తీసుకుంటాను.
ఉండకండి.
ఆ లెక్క పడుకోకుండా ఏమి పిల్లలకి ఏదో ఒకటి కొనుక్కోవాలా నేను.
ఏం మరి డబ్బులు దాచుకుంటాను.
నువ్వు
అంటే లక్
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
దాచుకో.
లక్కీ బర్త్డే వచ్చాయి మనం అనుకుంటాం కదా.
బాగుంది ఇట్లా.
మళ్ళీ లిప్స్టిక్
ఒక్కరో కిందకి వేసుకో.
ఒక్కరోనా
ఉన్నీలే, అది అంతకన్నా కిందికి వస్తుందా?
ఎందుకు రాదు?
వస్తుంది అది మెడకు ఆ ఇది
ఏంటమ్మా
గాజులు నాకు సెట్ అయితే ఏమో.
వంకిలు వంకిలుగా పోయింది, చక్కగా లేదు, అందుకని.
ఏం బాగాలేదు. మీ అత్త ఎటు తీసుకుంది కాదు, నాకు అర్థమే కదా.
అయ్యేంది దానిలో వచ్చినట్టులే.
అయ్యా కలర్ పోయినాయా?
కలర్ పోలే, ఏం పోలే.
లిప్స్టిక్ వేసుకోవచ్చు
ఆడబెట్టాను తెచ్చుకున్నావా?
ఇప్పుడు కరెక్ట్గా
చెప్పాలంటే వద్ద లైట్ వేసుకో.
ఆన్లైన్లో
ఆన్లైన్లోనే బా తిక్కుంటుంటాయి.
లైట్
నువ్వు లైట్ బుక్ చేసినావేమో.
సెట్ సెట్ మొత్తం అన్నీ పడింది.
సెట్టు సెట్టు అంతే పన్నెండు డజన్లు వచ్చాయి.
నువ్వు బంగారు భద్రం రూపాయలు.
బంగారు అంట బంగారు.
ఇది పక్కన ఇది పడుతుంది.
ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బుట్టలు బాగున్నాయి వాడు.
జుట్టు పెట్టుకోవచ్చు.
How is it?